జీవాల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం రైతులు గొర్రె పొట్టేలు తీసుకొచ్చి 3 నెలలు మరియు 6 నెలల కాలంలో వాటిని అమ్మివేస్తుంటారు. సో ఈ మన దగ్గర ఉన్న కాలంలో మనం వాటిని ఏ విధంగా కాపాడుకోవాలి మరియు ఏ వ్యాక్సిన్లు వేయాలనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఫీల్డ్ లెవెల్లో చాలామంది రైతులు పొట్టేలను తీసుకొచ్చిన నెక్స్ట్ డేనే డివార్మింగ్ చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల జీవాలు స్ట్రెస్లోని ఉండడం మరియు అవి కొంత ప్రాంతానికి వచ్చి మేత సరిగా మేయకపోవడం వల్ల వాటిలో జీర్ణక్రియలు మందగించి ఉండడం మరియు మనం డివార్మింగ్ చేసినట్లయితే అవి పారి ఇంకా నీరస పడిపోయి చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇలా కాకుండా జీవాలలో జీర్ణక్రియలు పెంచడం కోసం మనం ఖచ్చితంగా లివర్ టానిక్ని 2 నుంచి 3 రోజులు త్రాగించినట్లయితే జీవాలు ఒత్తిడి నుంచి తట్టుకునే శక్తి కలిగి ఉంటాయి మరియు జీర్ణక్రియలు ఎక్కువగా ఉండి మనం వేసిన డివార్మింగ్ ఏదైతే ఉందో అది చాలా బాగా పనిచేసే అవకాశాలు ఉంటాయి. సో దీనివల్ల డివార్మింగ్ ఫెయిల్యూర్ కాకుండా నట్టల బెడద లేకుండా జీవాలు యాక్టివ్గా ఉండి మేత మేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో తీసుకొచ్చిన జీవాలకు నిక్లోసమైడ్ ప్లస్ ఆల్బెండజోల్ కాంబినేషన్ ఉన్న మందును త్రాగించాలి. ఈ మందు త్రాగించిన తర్వాత 2 నుంచి 3 రోజులు లివర్ టానిక్ కనుక త్రాగించినట్లయితే యానిమల్ ఒత్తిడికి లోను కాకుండా మరియు మనం వ్యాక్సినేషన్కి సిద్ధంగా ఉంటుంది. సో ఏ సీజన్లోనైనా మనం పొట్టేలను కొనుగోలు చేసి తీసుకొచ్చిన వెంటనే వేయాల్సిన వ్యాక్సిన్ PPR vaccine. ఈ వ్యాక్సిన్ మనం 1 ml చర్మం కింద వేయాల్సి ఉంటుంది. వ్యాక్సినేషన్ వేసిన తర్వాత 2 నుంచి 3 రోజుల పాటు లివర్ టానిక్ కానీ మల్టీవిటమిన్ కానీ టానిక్ కానీ త్రాగించాల్సి ఉంటుంది. సో PPR vaccine వేసిన 21 రోజుల తర్వాత జీవాలకు కంపల్సరీగా చేయాల్సిన వ్యాక్సిన్ ఈటీ వ్యాక్సిన్. సో ఈ ఈటీ వ్యాక్సిన్ని మనం జీవాలకు చర్మం కింద వేయాల్సి ఉంటుంది. ఈ వ్యాక్సిన్ వేసిన తర్వాత కూడా మనం కంపల్సరీగా లివర్ టానిక్ కానీ మల్టీవిటమిన్ టానిక్ త్రాగించినట్లయితే వ్యాక్సినేషన్ అనేది చాలా సక్సెస్ఫుల్ అయ్యే అవకాశాలు ఉంటాయి మరియు యాంటీబాడీ టైటర్ చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఈటీ వ్యాక్సిన్ కనుక పొట్టేళ్లకు వేసినట్లయితే అవి కొత్త రకం గడ్డి తిని గడ్డి రోగం మందు రాకుండా ఉంటుంది. మరియు దాణాలో అధిక మొత్తంలో పిండి పదార్థాలు ఉన్నట్టయితే చిటుకు రోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ రకమైన జబ్బులు రాకుండా మనం ఈటీ వ్యాక్సిన్ వేసి కాపాడుకోవచ్చు. ఈటీ వ్యాక్సిన్ వేసిన 21 రోజుల తర్వాత జీవాలకు ఖచ్చితంగా వేయాల్సిన vaccine HS vaccine, haemorrhagic septicaemia vaccine. ఈ వ్యాక్సిన్ కనుక మనం జీవాలకు వేసినట్లయితే జీవాలకు తరచుగా వచ్చే దగ్గు, జలుబు మరియు నిమోనియా వంటి లక్షణాల నుంచి మనం జీవాలను కాపాడుకోవచ్చు. సో ఈ హెచ్ఎస్ వ్యాక్సిన్ మనం జీవాలకు చర్మం కింద వేయాల్సి ఉంటుంది. ఈ 3 రకాల వ్యాక్సిన్లు మనం 3 నెలల పాటు పొట్టేళ్ల పెంపకం చేసే రైతులు ఖచ్చితంగా పొట్టేళ్లకు వేసినట్లయితే వాటిలో ఈ వ్యాధులు రాకుండా మనం కాపాడుకోవచ్చు.
6 నెలల పాటు రైతులు పొట్టేళ్లను పెంచుతున్నట్లయితే ఈ 3 వ్యాక్సిన్లు వేసిన తర్వాత నెక్స్ట్ వేయాల్సిన vaccine important vaccine bluetongue vaccine. ఈ వ్యాక్సిన్ మనం పొట్టేళ్లకు వేసినట్లయితే వాటిలో మూతివాపు లేదా నీలినాలుక వ్యాధి లేదా బ్లూటంగ్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఈ బ్లూటంగ్ వ్యాక్సిన్ వేసిన తర్వాత వేయాల్సిన ముఖ్యమైన వ్యాక్సిన్ షీప్ పాక్స్ వ్యాక్సిన్. ఈ షీప్ పాక్స్ని కనుక మనం డిసెంబర్ లేదా జనవరి మాసంలో ఖచ్చితంగా వేయాల్సి ఉంటుంది. సో ఈ షీప్ పాక్స్ వ్యాక్సిన్ని లేదా బొబ్బరోగం టీకాలను జీవాలకు అంటే పొట్టేళ్లకు వేసినట్లయితే మనం బొబ్బరోగం రాకుండా మనం కాపాడుకోవచ్చు. సో ఈ వ్యాక్సిన్లు మనం పొట్టేళ్లను 3 నుంచి 6 నెలల పాటు పెంచుతున్న వాటికి షెడ్యూల్ ప్రకారం కనుక వేసినట్లయితే వాటిలో మనం ఈ వ్యాధులు రాకుండా మనం వాటిని కాపాడుకోవచ్చు. సో రైతులు ఈ వ్యాక్సిన్ వేస్తున్న ప్రతిసారి మల్టీవిటమిన్ టానిక్ త్రాగించడం లేదా లివర్ టానిక్ త్రాగించడం అనేది రైతులు అలవాటు చేసుకోవాలి. అలాగే డీవార్మింగ్ చేసిన ప్రతి 2 లేదా 3 నెలలకు ఖచ్చితంగా ఒకసారి డీవార్మింగ్ చేయాలి. సో ఏ రకమైన డీవార్మింగ్ చేయాలనేది ఆ వాంబడను బేస్ చేసుకుంటుంది. సో రైతులు ఈ జాగ్రత్తలు పాటించి మనం 3 నుంచి 6 నెలల పాటు పొట్టేళ్ళ పెంపకం చేసుకోవచ్చు.